హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొవ్వూరు మండలానికి చెందిన arikirevula అనే గ్రామానికి అయితే ఈరోజు వచ్చాం. ఈ ఊరి యొక్క ప్రత్యేకత గురించి, అలాగే ఈ ఊరి డెవలప్మెంట్ ఎలా జరిగింది, అలాగే ఇక్కడ మనకి గోదావరి ఎదురుగా ఈ ఊరు అయితే ఉంటదేమో అండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటది. ఇప్పుడు మనం ఫుల్గా చూసి ఈ వీడియో ఈ వీడియోలో మనం ఈ చాలా విషయాలు తెలుసుకుంటూ ఈ ఊర్లో గొప్ప గొప్ప సంగతులు ఏమేమి ఉన్నాయా అన్న విషయాల గురించి మనం తెలుసుకుంటూ ఉందాం. వెళ్దామా ఇప్పుడు?
ఈ గ్రామం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలానికి చెందిన గ్రామం అండి. ఇక్కడికి కొవ్వూరు నాలుగు కిలోమీటర్ల దూరంలోను, అలాగే రాజమండ్రి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ చూడడానికి చాలా ఆహ్లాదనంగా, చాలా సంతోషంగా ఉంటుంది. మరిన్ని విషయాలు ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుంటూ ఉందామండి.
చూసారు కదండి, ఇది ఎలాగో సూపర్ ఉంది కదా లొకేషన్ అయితే. మీకైతే గోదావరి ఫ్రెండ్ అయితే ఉంటే గోదావరి లొకేషన్ ఎక్కడున్నా సరే హైలైట్ గా ఉంటదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే అక్కడ దూరంగా మనకి రాజమండ్రి బ్రిడ్జి కనపడుతుంది. అలాగే ఎన్నో విధాలు కనపడుతుంది. చల్లని గాలి తగులుతూ ఉంటుందండి ఇది. బా నెక్స్ట్ లెవెల్ అంటే నిజంగా నెక్స్ట్ లెవెల్ అంటే ఇంక నెక్స్ట్ లెవెల్. ఈ యొక్క అనుభూతిని పొందాలంటే ఓన్లీ గోదావరిలో మాత్రమే సొంతమండి ఇది. ఇంకా ఈ ఊర్లో మరెన్నో అందాలు ఉన్నాయి, అవి కూడా చూసుకుందాము. ఈ ఊర్లో venkateswara swamy tempul చాలా ఫేమస్ అంట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ venkateswara swamy tempul ఎంత ఫేమస్, అసలు ఆ టెంపుల్ ఎలా ఉందన్నది కూడా ఇప్పుడు చూద్దాం వెళ్ళి.
ముందుగా ఈ గ్రామంలో ఎంట్రన్స్లో మనకి రైతు సేవా కేంద్రం ఎలా ఉందన్నది చూస్తూ ఉందామండి. చూస్తున్నారండి, ఇదే ప్లేస్లో మనకి డంపింగ్ యార్డ్ కూడా కనబడుతుంది. చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. అలాగే మనం కొంచెం ఎదురు రాగానండి, అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానండి ఈ ఊరి యొక్క సెంటర్ అయితే వచ్చిందండి. ఈ సెంటర్లో మనకి ఎంట్రన్స్లోనే మనకి స్వామివారు కనబడతారండి. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. చిన్నగా ఉన్నా సరే చాలా ప్రత్యేకంగా పూజలు చాలా చక్కగా చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, ఎప్పుడు ఇక్కడ పూజలు చేస్తూనే ఉంటారంటండి. చాలా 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 బాగా నచ్చింది నాకు ఈ టెంపుల్ కూడా. చిన్నగా ఉన్నా సరే చాలా బాగుందండి. అలాగే మనకి ఎదురుగా మనకి చిన్న రేవోడ్ కనబడుతుందండి. ఇక్కడ చూడండి, అసలు గోదావరి అంటే నిజంగా మనకి ఈ క్లైమేట్ అన్నది ఎలా వస్తుందో తెలియదు కానివ్వండి, అబ్బబ్బా ఈ వాతావరణంలో చూస్తుంటేనే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఈ గోదావరి పక్కనే ఈ ఊరైతే ఉందేమో, అబ్బాబ్బా ఒక నెక్స్ట్ లెవెల్లో ఇక్కడ ఉన్న వాళ్ళని చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఓకే, ఇంకా ఎందుకు ఆలస్యం, ఈ ఊరి యొక్క అందమైన గ్రామము, ఈ గ్రామంలో ఇంకేమేమి ఉన్నాయో ఒకసారి తెలుసుకుంటూ ఈ ఊరి యొక్క అందాలను చూసుకుంటూ ఎదరకు సాగిద్దాం. మనం ప్రయాణం సాగిస్తూ ఈ ఊర్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. రోడ్లు అయితే చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. అసలు ఎక్కడ చిన్న గుంత రోడ్డు అన్నది కూడా లేకుండా సిమెంట్ రోడ్లు వేసారేమో, చాలా బాగుందండి. అలాగే ఇక్కడ venkateswara swamy tempul మనకి సెంటర్లో అయితే ఉందండి.
ఊరి యొక్క మెయిన్ సెంటర్లో ఈ venkateswara swamy tempul అయితే ఉందండి. చాలా ప్రత్యేకంగా ఉందండి. ఒకసారి మనం లోనకి వెళ్ళి చూద్దామండి. ఎంత బాగుందంటే ఆహా మాటల్లో అయితే చెప్పలేమండి, అంత బాగుంది. మరి ఇంకేంటండి, అర్జెంటుగా వెళ్ళి స్వామివారిని దర్శించుకుని, అలాగే స్వామివారితో పాటు ఇంకా చిన్న చిన్న దేవాలయాలు, అమ్మవార్లు, అలాగే దేవుళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ దర్శించుకుని మరలా మనం వచ్చి ఈ ఊరి యొక్క అందాలను చూస్తూ ఉందామండి. ఓకే, చూస్తున్నారండి, ఈ టెంపుల్ యొక్క అవుట్ సైడ్ అయితే చాలా బాగుందండి. ఆవరణంలో వస్తుంటే మనకి ఎక్కడ చూసినా ఈ టైల్స్ తోనే ఉన్నాయండి. స్వామివారి దర్శించుకోండి, స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో. మీరందరూ ఈ ఊరి యొక్క స్వామివారిని దర్శించుకున్నారని, అలాగే చిన్న చిన్న కోరికలు కోరుకున్నారని కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ఓకే, అక్కడ నుండి మనకి పక్కనే అండి అమ్మవార్లు అయితే మనకు కనబడుతున్నారు చూడండి. ఇక్కడ అలివేలు మంగమ్మ వారు కూడా మనకి ఇక్కడ కనబడుతున్నారు. అలాగే ఇక్కడ మరొక అమ్మవారికి ఇక్కడ కనబడుతున్నారండి. ఈ అమ్మవారి పేరు శ్రీ పద్మావతి అమ్మవారిగా ఇక్కడ చెప్పుచూ ఉన్నారండి. చాలా చక్కగా అమ్మవారిని కూడా ఇక్కడ చక్కగా చూపించున్నారు చూడండి. ఒకసారి ఒకసారి ఇక్కడ ఆవరణం అంతా ఏ విధంగా ఉందో ఒకసారి మీరే చూడండి. అలాగే ఇక్కడ ఇదే ప్రదేశంలో శ్రీ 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 రాజేశ్వరి అమ్మవారి కూడా టెంపుల్ కూడా ఇక్కడ మనకు కనబడుతుంది. అలాగే అమ్మవారితో పాటు విఘ్నేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, అలాగా మరెందరో ఇక్కడ అందరూ కనబడుతున్నారు. అందరు దేవుళ్ళు ఇక్కడ దర్శించుకోవడానికి చాలా బాగుందండి. ఎంత బాగుందంటే చాలా బాగుంది. మరి ఇంకేంటండి, మీరు ఎప్పుడైనా సరే ఈ ఊరు ఎత్తి వచ్చి ఉన్నట్లయితే డెఫినెట్గా స్వామివారిని దర్శించుకోండి. అలాగే ఒకవేళ చుట్టుపక్కల గ్రామం నుంచి ఎక్కడైనా వస్తే డెఫినెట్గా ఈ ఊరు రండి, చాలా బాగుందండి venkateswara swamy tempul అయితే. ఇక్కడ నుండి మనం కొంచెం ఎదరికి వచ్చినట్లయితేనండి, మనం ప్రతి చోటకి వెళ్ళినప్పుడల్లా మనకి ఒకటి కనబడుతూనే ఉందండి. అదేనండి సచివాలయం. చూస్తున్నారు కదండి, ఇదేనండి సచివాలయం. దాని పక్కనే మనకి పాత సచివాలయం కూడా మనకు కనబడుతుంది చూడండి. ఈ పాత సచివాలయం కూడా కన్ కనబడుతుంది. ఇది కూడా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ ఎక్కడ చూసినా ఈ చెట్లు అన్నది మనకి ఎక్కువగా కనబడుతూనే ఉన్నాయండి. చాలా మంచిది కదండి, ఆక్సిజన్తో చాలా బాగుంటుందండి ఈ ఊరంతాను. అలాగే మనకి ఎంత ఆక్సిజన్ ఉంటుందో అలాగే ప్రతి ఊర్లోనూ ఇలాగా హాస్పిటల్ ఉంటుంది చూడండి. ఈ హాస్పిటల్ కూడా చాలా బాగుంది. ఓ బామ్మగారు ఎలాగున్నారు, బాగున్నారా? మీరు బాగున్నారండి. ఎంతో చక్కగా యాక్టివ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారండి బామ్మగారు. ఓకే, ఈ ఊరు చూడండి ఎంత బాగుందంటే చాలా బాగుంది. అక్కడక్కడ గ్రౌండ్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుందండి. ఇలాంటి పల్లెటూరులో ఎవరెవరైతే ఉంటున్నారండి వాళ్ళందరూ చాలా అదృష్టవంతులండి. ఎందుకనుకుంటున్నారా, చక్కని ఆక్సిజన్ అండి, చాలా బాగుంది, ప్యూర్ ఆక్సిజన్. అక్కడ చూడండి ఎంత బాగుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి వాలీబాల్ గ్రౌండ్ కూడా బాగుంది, చాలా బాగుంది ఇక్కడ ఈ ప్రదేశము. ఇక్కడ చూసిన మనకి రోడ్డు అయితే మనకి ఫుల్గా కనబడుతుందండి. ఎక్కడ మనకి గుంట రోడ్డు అన్నది మనకి ఎక్కడ కనపడలేదు, మట్టి రోడ్డు కూడా మనకి కనపడలేదు. చాలా బాగుందండి ఈ ఊరైతే. అలాగే మనకి స్ట్రైట్గా వచ్చేస్తే ఇదిగోండి ఇది గోదావరి గట్టు అంటారండి. గోదావరి గట్టుకు అయితే ఎక్కేస్తాం అలాగైతే. అలాగే మనకి ఇందాక చూసాం కదండి, టెంపుల్ కాడ నుంచి మనం కొంచెం ఎదురు రాగానండి సొసైటీ కనబడుతుందండి, గ్రామ సొసైటీ. ఈ గ్రామ సొసైటీ ఇదిగోండి ఈ విధంగా ఉంటది. ఓకే, చూస్తున్నారు కదండి. అలాగే మనకి అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వచ్చేస్తానండి. మనము ఫస్ట్ స్టార్టింగ్లో చూసాం కదండి రైతు సేవా కేంద్రము స్టార్టింగ్లో చూసాం కదండి, అక్కడికి వెళ్ళిపోతామండి డైరెక్ట్గా. చూడండి ఇదిగోండి, ఇదే రోడ్ నుంచి మనం డైరెక్ట్గా రైతు సేవా కేంద్రంగా అయితే వచ్చేసాము. మనము ఈ ఊర్లో ఇది ఒకటే కాకుండా మరొక విషయం కూడా ఉందండి. అదేనండి ఇసుక ర్యాంపు. ఈ ఊర్లో చెప్ పేరు చెప్పగానే, arikirevula అని పేరు చెప్పగానే ఇసుక ర్యాంపులు అన్నది చాలా ఫేమస్ అండి. చూడండి, అయ్యి బాబు అన్న ఏంటన్నా లారీ ఎలా తోలుతున్నావు అన్న, మనము చిన్న ఇసుక దెబ్బ మీద వెళ్తేనే టైర్లు దిగిపోతాయి కదండి, బండి అయినా సైకిల్ అయినా. కానీ ఇక్కడ చూడండి, ఇసుక దెబ్బ మీద మన వాళ్ళు లారీలే తోలేస్తున్నారు. అయ్యి బాబు ఎంత బాగుంది. అలాంటి ఇసుకను ఎలా తీస్తారు ఏంటన్నది ఒకసారి చూడండి. దూరంగా చూస్తున్నారు కదండి, ఆ పడవల ద్వారా తీసుకువచ్చి మనకి ట్రైన్ సహాయం ద్వారా ఈ ఇసుకనైతే బయటకు తీస్తున్నారండి. చూడండి అయ్యో బాబోయ్ ఎంత పెద్దగా ఉందని, గోదావరి బాగుంది. అలాగే ఆ ఇసుకను తీసుకొచ్చిన విధానం బాగుంది. చాలా చాలా డేంజర్ అండి. చాలా మనకి ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాల గ్యాప్లో ఉండి అంతవరకు పడవ అయితే దిగిపోద్దండి కిందకి. అంత దిగిపోయేంత వరకు ఇసుకని ఫిలప్ చేసుకుని అలాంటి పడవలో తీసుకుని వస్తారండి. పడవలో తీసుకుని వచ్చిన తర్వాత అక్కడ గట్టు పక్కన పెడితే అలా కొక్కులేనిలో వచ్చి మనకి ఇసుకనైతే బయటకు తీస్తుందంటండి. గోదావరి మధ్యలోకి వెళ్ళి ఈ ఇసుకను తీయాలంటే చాలా కష్టమండి. ఇంత కష్టమైన ఇసుకను ఏ విధంగా తీసుకొస్తున్నారు అన్నదానికోసము సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తానండి. ఇక్కడ వరకు చూస్తున్న ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఈ గ్రామం అయితే మీకు ఎలా అనిపించింది? అలాగే ఇక్కడ టెంపుల్స్ ఎలా అనిపించినవి? అలాగే ఇక్కడ ఇసుక ర్యాంపులు ఎలా అనిపించింది అన్నది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గ్రామాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను.